హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మంచి వీడియో అండి, మంచి టాపిక్ చెప్పుకుంటున్నాము. అందరికీ తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేను కూడా ఫస్ట్ టైమే వింటున్నాను. పురటాసి మాసం అంటే ఏమిటి అనే టాపిక్ చెప్ తెలుసుకుందామండి. టాపిక్లోకి వెళదాం. వైకుంఠం నుంచి నారాయణుడు కలియుగ భూవైకుంఠంలో విగ్రహం అంటే అర్చామూర్తిగా మారిన నెల ఈ పురటాసి నెల. మొత్తం శ్రీవారిని నియమనిష్టలతో అర్చించిన శ్రీవారి కృపచేత అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ నెల రోజులు శ్రీవారి దర్శనం సర్వమంగళకరం మరియు లక్ష్మీ కటాక్షం కారణం. లక్ష్మీ కటాక్ష కారణం కూడా. ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు ఈ కాలంలో దక్షిణ భారతదేశంలోని తిరుపతిలోని తిరుమల కొండలకు సర్వోన్నత భగవంతుని ఆశీర్వాదం కోసం తీర్థయాత్రకు వెళతారు. ఈ పోరాటాసి పోరాటాసి మాసంలోనే నాలుగు శనివారాలు పూజలు చేస్తారు. తిరుమల శనివారాలు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళతో సహా దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో జరుపుకునే హిందూ పండుగ. ఈ ఉత్సవాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు. ఇది సాధారణంగా సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలలో వచ్చే తమిళ నెల పురటాసిలో జరుపుకుంటారు. ఈ మాసంలో వెంకటేశ్వరుడు భూమిపై ఆవిర్భవించాడని ప్రతీతి కాబట్టి పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ నెలలోని అన్ని శనివారాలను పవిత్రమైన రోజులుగా భావించి భక్తులు పెద్ద సంఖ్యలో విష్ణు ఆలయాలకు తరలివచ్చి ప్రత్యేక పూజలు చేస్తారు. ముఖ్యంగా బేసి శనివారాలు అంటే ఒకటి మూడు ఐదు, ఇవి బేసి సంఖ్యలండి. ఒకటి మూడు ఐదు తేదీలకు ఎక్కువ, ఒకటి మూడు ఐదు తేదీలకు బేసి సంఖ్య శనివారాల కట్టండి తేదీలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ నెలలో తిరుమల వార్షిక నవరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఆ సమయంలో తిరుమల లక్షలాది మంది భక్తులతో పోటెత్తుతుంది. ఈ మాసంలో వెంకటేశ్వరుడు భూమి భూమిపై తన దివ్య సన్నిధిని నెలకొల్పాడని, పురటాసి మాసంలోనే తిరిగి వైకుంఠానికి చేరుకుంటాడని ప్రసిద్ధి. తిరుమలలో వెలిసింది కూడా ఈ పురటా పురటాసి మాసంలోనేనటండి ఆర్చామూర్తి విగ్రహంగా వెలిసింది తిరుమలలో.
పురటాసి మాసంలో శనిదేవుడు తన శక్తిని కోల్పోతాడని చూడండి. పురటాసి మాసంలో శనిదేవుడు తన శక్తిని కోల్పోతాడని, అందువల్ల ఎలాంటి ఇబ్బందిని సృష్టించలేడని కూడా ఒక పురాణం ఉంది. నారదుడు వైకుంఠానికి వెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలో తెలుసుకోవాలనుకున్నాడు. పురటాసి మాసంలోని శనివారాలలో ఉపవాసం ఉండి తనను నమ్మిన భక్తులను అనుగ్రహిస్తానని శ్రీనివాసుడు నారదునితో చెప్పాడు. పురటాసి మాసంలో శనేశ్వరుడు వల్ల కలిగే కష్టాలను కూడా తొలగిస్తాను అని మాట ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి శని బాధలను కూడా తొలగిస్తానని మాట ఇచ్చాడు. శనేశ్వరుడు యొక్క చెడు ప్రభావాల నుండి శనివారాలు విముక్తి విముక్తి పొందుటకు ఆ రోజున శ్రీనివాసుని ప్రసన్నం చేసుకోవడం సులభం. పురటాసి మాసంలో శనేశ్వరుడు తన శక్తిని కోల్పోతాడని, అందువల్ల అతను వెంకటేశ్వర స్వామిని పూజించిన వారి జోలికి పోడు. ఈ మాసంలో వెంకటేశ్వరుని అనుగ్రహం పొందడం సులభం. ఈ పురటాసి మాసంలో వెంకటేశ్వరుని అనుగ్రహం పొందడం సులభం అటండి. పురటాసి మాసంలో ప్రతి శనివారం విష్ణు భక్తులు తిరుపతిని సందర్శిస్తారు. ప్రయాణం చేయలేని వారికి బియ్యపు పిండి దీపం పూజించడం ద్వారా ఆయన భక్తులకు కారు కారు కరుణిస్తాడటండి. మనం తిరుమలకు పోయి దర్శించుకోలేకపోయినా బియ్యపిండి జ్యోతులలో ఆయన్ని పూజించుకొని జ్యోతులు వెలిగించి పూజించుకుంటే ఆయన కరుణిస్తాడటండి. అందుకే శనివారాల్లో ఈ పద్ధతిని పాటిస్తున్నారు. ఎప్పుడు కూడా ఈ పద్ధతిని పాటిస్తున్నారు. జ్యోతులు వెలిగించుకొని. ప్రసిద్ధ పురటసి పూజ ఏంటో చూద్దాం. ఇది ఎలా జరుపుకుంటారు? ప్రసిద్ధ పుర పురట్టసి పూజ అటండి. ఎలా జరుపుకుంటారో చూద్దాం. తిరుమల శ్రీనివాస పరబ్రహ్మను పరమాత్మ స్వరూపంగా భావిస్తూ దక్షిణ భారతదేశంలో చేసే నాలుగు శనివారాల పూజా విధానంలో ప్రజలు ఉదయం సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేసిన తర్వాత వారు తమ ఇళ్లను శుభ్రం చేస్తారు. నిత్య పూజలో భాగంగా ఈ నెల రోజులు ప్రతిరోజు సుప్రభాతం పఠిస్తారు. వెంకటేశ్వర స్వామిని మల్లె, మందార, లిల్లీ, తామర, మర్రి చెట్టు ఆకులు, ముఖ్యంగా తులసి మాల, మామిడి ఆకులతో పూజిస్తే విశేష ఫలితం వస్తుందటండి.
అలాగే అరటి, పైనాపిల్, యాపిల్, ద్రాక్ష, బొప్పాయి, నారింజ, ముసంబి, వేరుశనగలు మొదలైన పళ్లతో పూజిస్తే మంచి ఫలితం వస్తుందటండి. వంటలలో వెంకటేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన తీపి బెల్లం పొంగలి, మిరియాల పొంగలి, అవి మళ్ళా పంచామృతం, వడ, పాయసం, పులిహోర, దద్దోజనం, దోశ, నువ్వుల పిండి, బియ్యపిండి, ముద్ద ముద్దపప్పు, సాంబారు, రసం, పెరుగు, నెయ్యి, అన్నం మొదలైన వంటలతో నైవేద్యం సమర్పించి పూజ చేయడం ఉత్తమం. ఇదండి మనం శనివారాలు ఉపవాసం ఉంటాం కదండి, ఉదయం నుంచి సాయంత్రం దాకా. సాయంత్రం ఇలాంటి వంటలన్నీ చేసుకొని ఆ స్వామికి నివేదించుకొని మనం ఉపవాస ఉపవాస దీక్షను విరమించుకోవచ్చండి. ఇలాంటి మహానైవేద్యం పెట్టి అన్నము, పప్పు, పెరుగు, రసము, నెయ్యి, ఇలాంటి ముద్దపప్పు, ఇలాంటివన్నీ, పులిహోర, దద్దోజనం ఇలాంటివన్నీ చేసుకొని స్వామికి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి నివేదించుకొని మనము భుజిస్తే ఉపవాసం విర విరమ ఉపవాస దీక్ష విరమిస్తే చాలా పుణ్యం వస్తుందండి. పూజ సమయంలో మొదట దీపం వెలిగించి వరుసగా నైవేద్యం, అగరబత్తి, సాంబ్రాణి, కొబ్బరికాయ, హారతి సమర్పించాలి. పూజ సమయంలో మనం తెలుసు కదా, దీపం వెలిగించుకొని మిగతా అన్ని వరుసగా చేసుకోవాలి. మూడు అరటి ఆకులపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మరియు శ్రీదేవి భూదేవికి వాళ్ళకి నైవేద్యం సమర్పించాలి. మూ మూడు అరటాకులపై అటండి వెంకటేశ్వర స్వామికి, శ్రీదేవి భూదేవికి మూడు వాక్యుల నైవేద్యం సమర్పించాలట. ఇంట్లో అందరూ తిరునామం పెట్టుకోవాలి. కొంతమంది పురటాసిలో అన్ని రోజులలో పాక్షిక ఉపవాసాన్ని పాటిస్తారు. ఉండగలిగిన వాళ్ళు నెల రోజులు ఉపవాసము ఉంటారట. ఒక్క పొద్దు ఒక పొద్దులేండి, ఉపవాసం కాదు, ఒక ఒంటి పూట భోజనం చేస్తూ ఉంటారట. మరికొందరు దీనిని పురటాసి శనివారాల వ్రతంగా చేస్తారు. కొంతమంది శనివారాల్లో చుక్క నీరు చుక్క నీరు కూడా తాగకుండా ఉండే కఠినమైన ఉపవాసాన్ని నిర్జల వ్రతం అంటారు. చేసేవాళ్ళు కఠినంగా కూడా ఉపవాసాన్ని చేస్తారట, దాన్ని నిర్జల వ్రతం అంటారట. కొంతమంది భక్తులు ఈ నెల మొత్తం శాకాహారం మాత్రమే తింటారు.
ఆ స్వామి కోసం మాత్రం త్యాగం చేయలేమండి. వ్యాసనాలు ఉన్న వ్యాసనాలు ఉన్నవారు ఒక నెల పాటు ధూమపానం మరియు మద్యం సేవించడం కూడా మానేశారు, మానేస్తారు అని చెప్తున్నారండి. అది భక్తి అండి. భక్తి వల్ల అలా చేస్తారు, అన్నీ చేయగలుగుతారు. పురటాసి శనివారాలలో విష్ణువు యొక్క రెండు పాదాల చిహ్నమైన చిహ్నమైన తిరునామము నుదిటిపై మగవారు ధరిస్తే స్త్రీలు కాషాయ చుక్కను ఎంచుకుంటారు అని చెప్తున్నారు. పెరటాసి మాసం మహత్యం తెలుసుకొని పైన చెప్పిన పూజా విధానంలో ఆ శ్రీనివాసుని నాలుగు శనివారాలు భక్తితో పూజించి ఆ శ్రీ ఆ శ్రీనివాస పరబ్రహ్మ కృపా కటాక్షాలు పొందగలరు. స్వస్తి. ఇదేటండి పురటాసి మాసం అని మనము తెలుగు పురటాసి మాసం గురించి తెలుసుకున్నామండి. ఎంతమందికి తెలుసు నాకు తెలియదు, నేను ఇప్పుడే వింటున్నానండి. ఇది ఎంత పవిత్రమైన మాసం అటండి. ఆ మాసంలో వచ్చే నాలుగు శనివారాలు ఎంతో పవిత్రమటండి. ఉండగలిగిన వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం వంట చేసుకొని ఆ మహాదేవునికి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ఆ వెంకటేశ్వర స్వామినికి నివేదించుకొని ఆ భో ఆ భోజనం మనం భుజిస్తే ఎంతో పుణ్యమటండి. ఇంతవరకు చేసుకున్న చాలా పుణ్యమండి. ఇదండి వీడియో. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.